Hi friends, welcome to my channel Jyothi dance and kitchen అండి. ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో మన ఇంట్లోనే ఇట్టే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పెరుగు ఊరకాయ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. 10 నిమిషాల్లో మనం ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చండి. కూరగాయలు కానీ మన ఇంట్లో కర్రీస్ కానీ ఇలా లేనప్పుడు ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే రైస్లోకి కానీ దోశల్లోకి కానీ మనకి ఇడ్లీలోకి కానీ ఇలా మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి ప్రాసెస్ ఏందో చూసేద్దామండి ఒకసారి. ఇదిగోండి నేనైతే 20 దాకా ఎండు మిరగాయలు తీసుకున్నానండి. ఎండు మిరగాయలు తీసుకొని 2 ముక్కలుగా తుంచేసేసుకున్నాను మొత్తము. అది తుంచేసుకొని చక్కగా మనం మొత్తము ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇత్తనాలు అనేది లేకుండా, ఆ తుంచేసుకున్న కాయలు అన్నది ఇత్తనం అన్నది లేకుండా పక్కకు తీసుకోవాలండి. దేనికి దానికి సపరేట్ చేసేసుకోవాలి. ఎందుకంటే అండి మనం పెరుగు ఊరకాయ పచ్చడి కాబట్టి మనకి కొంచెం మంట ఎక్కువగా ఉండిద్దండి ఇత్తనాలతో మనం ప్రిపేర్ చేసుకుంటే. అందుకోసం ఇత్తనాలు అనేది కొంచెం మనం తీసేసుకొని ప్రిపేర్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. అందుకోసం మనం విత్తనాలు అనేది సపరేట్ అన్నది కన్ఫామ్గా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ అన్నది తీసేసుకొని తుంచుకున్న మిరపకాయలు అనేది ఆ బౌల్లోకి మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కాస్త అన్నది పెరుగు తీసుకొని ఒక మజ్జిగలా చిలుక్కోవాలండి. మజ్జిగలా చేసేసుకొని ఆ మజ్జిగ అన్నది ఆ మిరపకాయలోకి పోసేసుకొని చక్కగా మిరపకాయలు మజ్జిగ కలిసిపోయేటట్టు ఒక స్పూన్తో కలిపేసుకోవాలి. చక్కగా ఆ మిరగాయలు అన్నది చక్కగా మజ్జిగలో నానాలండి. ఒక పావు గంట కానీ అర్ధ గంట కానీ మనం చక్కగా మిరగాయలు అన్నది ఆ మజ్జిగలోకి ఊరనిస్తే సరిపోతుందండి. తర్వాత ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ వెలిగించేసుకొని ఒక బాండి తీసుకొని ఒక స్పూన్ అన్నది నేను ధనియాలు తీసుకున్నానండి. మనం చేసుకునే పచ్చడిని బట్టి ధనియాలు అన్నది 1-2 స్పూన్లు అన్నది తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే కొంచెమే చేసుకుంటున్నాను కాబట్టి ఒక స్పూన్ అన్నది ధనియాలు తీసుకొని లైట్గా దోరగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి చక్కగా అర్ధగంట ఆగిన తర్వాత మిరపకాయలు అన్నది మజ్జిగలో చక్కగా ఊరిపోయినాయి. ఊరిపోయిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకున్నానండి. ఆ మిక్సీ బౌల్లోకి ఊరిన మిరపకాయలు అన్నది చక్కగా మిక్సీ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత 5 ఎల్లుల్లి రెప్పలు తీసుకోవాలండి.
ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు అన్నది తీసేసుకున్న తర్వాత కాస్త అన్నది జీలకర్ర తీసుకోవాలి మనం. జీలకర్ర తీసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేయటం అన్నది నేను చూపించలేదండి, మిస్ అయింది వీడియో అన్నది. కళ్ళుప్పు తీసుకున్నాను. చక్కగా మిక్సీ వేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్లో మిక్సీ వేసేసుకోవాలి. తాలింపుకు తగినంత నూనె తీసుకొని నూనె అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు తీసుకొని కాస్త పోపు దినుసులు తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర తీసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడన్నా మార్నింగ్ పూట అడావుడి లేకుండా ఇలా చేసే మనం నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చక్కగా మనకు మార్నింగ్ పూట అసలు ఇబ్బంది లేకుండా ఇలా చేసి పెట్టుకుంటే అండి మనకి చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి అట్లా మనం 5 3 కానీ ఎండుమిరగాయలు అనేది వేసేసుకుని కాస్త కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకున్న తర్వాత మిక్సీ వేసుకున్న పచ్చడి అన్నది ఆ తాలింపులోకి వేసుకొని చక్కగా ఆయిల్లో మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలు అన్నది ఫ్లేమ్ అన్నది లో పెట్టేసుకోండి. మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా 5 నిమిషాలు లైట్గా ఫ్రై అవనిస్తే సరిపోతుందండి మనకి. ఉప్పు ఏమన్నా సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. కాస్త బెల్లం అన్నది నేను రుచి కోసం కొంచెం బెల్లం అన్నది వేసుకున్నానండి. చాలా బాగుంటుంది బెల్లం వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చక్కగా మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక నిమ్మకాయ బద్ద అన్నది నేను చక్కగా నిమ్మకాయ బద్ద అన్నది పిండుకున్నానండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండడానికి నేనైతే పిండేసుకున్నానండి ఒక బద్ద. మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు నిమ్మకాయ బద్ద, లేకపోతే లేదండి. నేనైతే పుల్ల పుల్లగా కారం కోసం కొంచెం నేను నిమ్మకాయ బద్ద అనేది ఒకటి పిండేసుకున్నాను. చక్కగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక బౌల్ తీసుకోవాలండి. చిన్న బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే పెరుగు ఊరకారం పచ్చడి రెడీ అయిపోయిద్దండి. ఎమ్మి ఎమ్మి పచ్చడి సూపర్ సూపర్గా ఉంటుంది. రాని వాళ్ళు కూడా ఇట్టే రెడీ చేసేయచ్చండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా వీడియోలు ఒకసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి రెసిపీస్ మా ఛానల్లో. కంపల్సరీగా మీ ఈ రెసిపీ మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Bye bye friends.